మేము కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు గురించి ఇంత పెద్ద మొత్తంలో తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ ఉమ్మడిగా కూటమి అందరూ కలిసి ఈ యొక్క లడ్డు ప్రసాదం ప్రపంచానికే ప్రసిద్ధిగాంచిన దేవస్థానాన్ని అక్కడిచ్చే ప్రసాదాన్ని బట్టి దాన్ని ఇంకా ఎక్కువ రచ్చ చేసి భ్రష్టు పట్టించే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీన్ని పులుముతున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇవాళ మేము అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరులో విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, కార్యకర్త వచ్చి కట్టమంచి యందు ఉండే పురాతన ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చి భగవంతుడికి పూజలు చేసి దేవుణ్ణి కూడా మేము కోరుకునేది ఒకటే, దేవుడానికి ఎవరైతే ఈ లడ్డు ప్రసాదంలో మోసించే పార్టీలకు అతీతంగా ఎవరైనా కావచ్చు, అటువంటి వాళ్ళకి మీరే శిక్షించాలా అని దేవుని ప్రార్థిస్తూ బయటకు వచ్చి ఇవాళ టెంకాయలు కొట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకురా అంటే ఎవరైనా కానీ భగవంతుడి విషయంలో ఇలాంటి తప్పులు చేస్తే ఎవరిని కూడా క్షమించరాదు. కాబట్టి మీడియా సోదరులకి నేను చెప్పడం ఏమంటే, ఈ యొక్క అనవసరమైన రాద్ధాంతం లేకుండా ఎవరు దీనిపైన ఎంక్వైరీ పెట్టాలా. అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, మళ్ళీ అక్కడ వచ్చి ఇచ్చే ప్రసాదాన్ని 3 సార్లు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాతనే ఇస్తారు. ల్యాబ్ టెస్ట్ అయిన తర్వాత మీకు కూడా నెయ్యి కానీ మీకు కానీ ఒక లో క్వాంటిటీ కానీ ఉన్నట్టయితే, క్వాలిటీ కానీ ఉన్నట్టయితే మీరేం చేయాలి, వెంటనే దాన్ని రిటర్న్ చేయాలి. కొంచెం ఫ్రీగా ఉంటుంది, కొంచెం ఫ్రీగా ఉంటుంది.
ఈరోజు కట్టమంచిలోని అతి పవిత్రమైనటువంటి నారాయణ స్వామి వెంకటేశ్వర్లు భగవంతుడు హిందువులకు గొప్ప ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర్ల స్వామికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా పూజలు చేయడం జరిగింది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుమల లడ్డు అపవిత్రమైందని, నాణ్యత కోల్పోయిందని, అనిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యిని వాడారని ఒక దురుద్దేశంతో అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు హిందువుల మనోభావాలు, గౌరవాలు దెబ్బతిన్నాయి. దాని మీద అనేక టెస్టులు వచ్చినప్పటికీ మళ్ళీ మళ్ళీ పదే పదే అదే మాటలు చెబితే మా అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తిరుమల పర్యటనకు రావాలంటే నెయ్యి కల్తీ విషయాన్ని పక్కన పెట్టి డిక్లరేషన్ ఇవ్వాలి అని ఒక సాకు చెప్పి, అదేవిధంగా 4 జిల్లాల్లోని నాయకులందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఇంటికే పరిమితమయ్యేలాగా కట్టడి చేయడం చాలా దౌర్భాగ్యం. కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎవరైతే తప్పు చేశారో వాళ్లకు సుప్రీంకోర్టు జడ్జి దగ్గర కానీ సిబిఐ ద్వారా కానీ ఎంక్వైరీ వేసి వాళ్ళ పాపాలు బట్టబయలు చేసి వాళ్లకు కఠిన శిక్ష భగవంతుడు కూడా విధించాలని మేమందరూ కూడా ఈరోజు పూజలు చేయడం జరిగింది. అతి త్వరలోనే ఆ దోషులు బయటకు వస్తారు. ఆ దోషులను భగవంతుడు కఠినంగా శిక్షించాలని మీ ద్వారా కూడా మేము తెలియజేసుకుంటున్నాం.